తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం వద్ద గోదావరి ఉధృతి కొనసాగుతోంది. దీంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ప్రస్తుతం ధవళేశ్వరం వద్ద 13,42,773 క్యూసెక్ల వరద ప్రవాహం ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాలువలకు 10,00,800 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నట్లు తెలిపారు. అంతకంతకు గోదావరి వరద ప్రవాహం పెరుగుతున్నట్లు వివరించారు. గోదావరి వరద ఉధృత రూపం పెరగటంతో ఇక్కడ అధికారులు అయితే ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. అక్కడున్న తాజా పరిస్థితిని మా కరస్పాండెంట్ శ్రీరామ్మూర్తి మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామ్మూర్తి.
రవి, వరద గోదావరి రాజమండ్రి వద్ద ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తుంది. చాలా పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న పరిస్థితి. చాలా వడివడిగా ఇక్కడ ప్రవాహం కొనసాగుతుంది. ధవళేశ్వరం బ్యారేజీలోని మొత్తం 175 గేట్లను పూర్తిగా ఎత్తి ఉంచారు. ఏదైతే ఎగువ పోలవరం ప్రాజెక్టు నుంచి దిగువకు వచ్చిన వరదని వచ్చినట్టుగా దిగువకి విడుదల చేస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు 13,50,000 క్యూసెక్కుల నీరు ఇక్కడ సముద్రంలోకి విడుదలవుతుంది. దీంతో చూసినట్లయితే వశిష్ఠ, వైనతేయ, గౌతమి నదులు కూడా పొంగి కోనసీమ జిల్లాలో మొత్తం లంక గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అంటే లంక గ్రామాల నుంచి బయటికి రావాలంటే ప్రజలు ఇప్పుడు నిత్యావసరాల కోసం బోట్ల మీద మాత్రమే ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికార యంత్రాంగం లోతట్టు గ్రామాల, లంక గ్రామాల ప్రజల్ని కూడా ఏదైతే పునరావాస శిబిరాలకి తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే కోనసీమ లంక గ్రామాల్లో ప్రజలకి వరద వచ్చినప్పటికీ కూడా ఇల్లు వదిలి వచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎత్తైన ప్రదేశాల్లోనే ఉంటారు. అయితే వారికి నిత్యావసరాలకి ఇతర పాలు, కూరగాయలు అమ్ముకోవడానికి మాత్రం ఇబ్బంది పైన పరిస్థితులు ఉంటాయి. దానివల్ల బోట్లతోటి అధికారులు దగ్గరుండి వారికి రవాణా సౌకర్యం కల్పించే పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తుంది. అయితే కోనసీమ జిల్లాలో ప్రధానంగా చూసినట్లయితే గంటి పెదపూడి వద్ద లంక గ్రామాలకి, అలాగే అప్పన రామలంక వద్ద ఆ కాజ్వే పూర్తిగా మునిగిపోయింది. అలాగే ఐనవిల్లి దగ్గర కూడా ఆ తొగరపాయ కాజ్వే కూడా మునిగిపోయింది. దీంతో ఆ లంక గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. దాదాపుగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరద మూడు నదుల్లో పొంగి ప్రవహిస్తూ ఉండడం వల్ల 75 లంక గ్రామాలకి రాకపోకలు స్తంభించిపోయి, అంటే బాహ్య ప్రపంచానికి ఆయన వారి రాకపోకలు తెగిపోయిన పరిస్థితి. అలాగే మరో ప్రాంతం చూసినట్లయితే పోలవరం ప్రాజెక్టు ఎగువ మొత్తం ఇక్కడ గండిపోచమాలయం పూర్తిగా జలదిగ్బంధంలో మునిగిపోయింది. భద్రాచలం దగ్గర ప్రస్తుతం 52 అడుగుల నుంచి తగ్గి ఇప్పుడు 48 అడుగుల వద్ద, అంటే రెండో ప్రమాద హెచ్చరిక వద్ద వరద ప్రవాహం నీటి మట్టం కొనసాగుతూ ఉంది. దీంతో చింతూరు మండలంలోని మొత్తం ముంపు, అంటే పోలవరం ప్రాజెక్టు ముంపు మండలాల్లో దాదాపుగా 100 గ్రామాలకి రాకపోకలు తెగిపోయిన పరిస్థితి ఉంది. అనేక గ్రామాల నుంచి పునరావాస కేంద్రాలకి నిన్న నుంచి కూడా ఈ నిర్వాసితుల్ని తరలిస్తున్న పరిస్థితి. ఇక్కడికి అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ అలాగే ఎస్పీ అమిత్ కూడా ఇక పరిస్థితులు అంతా సమీక్షించి ఎప్పటికప్పుడు లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తం చేస్తూ వారిని బోట్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, ఇతర పడవల ద్వారా కూడా లాంచీలు కూడా సిద్ధం చేశారు.
Right
వారి ద్వారా ఇక్కడ పునరావాస కేంద్రాలకి తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ రాజమండ్రి గోదావరి చూసినట్లయితే ఇక్కడ లంక గ్రామాల్లో ఏదైతే బ్రిడ్జి లంక, అలాగే మొత్తం 5 లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామాల్లో 300 మందిని ఇప్పటికే పునరావాసం కల్పించారు. పునరావాసం కల్పిస్తున్న పరిస్థితి ఉంది. ధవళేశ్వరం బ్యారేజ్ వరద మట్టం పెరిగి తర్వాత తగ్గుముఖం పెట్టే పరిస్థితి ఉంటుందని చెప్పి భావిస్తున్నారు.
right
15 అడుగుల వరకు కూడా నీటి మట్టం పెరిగే పరిస్థితి ఉంది. దీంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైన పరిస్థితి ఉంది. Ravi.
right, thank you Sriramamurthy.